Sir నమస్తే. ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
నా అభిప్రాయం చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది నా అభిప్రాయం.
ఎందుకని సార్?
ఎందుకంటే గవర్నమెంట్ అన్వేషణ బాగుంటుంది, అన్ని చేస్తాడు, చెప్పేది చేస్తాడు ఆయన, ముఖ్యంగా ఉంటుంది ఆ పరిపాలన వస్తే.
సార్ నమస్తే. ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని సార్?
ఏం లేదు, పర్లేదు కొద్దిగా.
సార్ నమస్తే, బాగున్నారా?
చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
ఆంధ్రప్రదేశ్లోనా? నా మనసులో ఏమంటే ప్రధాని మోడీ దగ్గర నుంచి సర్పంచ్ దగ్గర అందరూ దొంగలే. ఏ ఊరు ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు లేరు. వాళ్ళ స్వార్థము. మనం వాళ్ళని ఎన్నుకునేది ఎందుకంటే వాళ్ళ ప్రాపర్టీ సేవ్ చేసుకునే దానికి, వాళ్ళని సేవ్ చేసుకోవడానికి మనం ఎన్నుకునేది. మన గురించి ఆలోచించేవాడు ఎవరు లేరు, ఎవరు అక్కడ కూడా లేరు. ఆ పోయినారు పాపం, వైఎస్ గారితో పోయినారు, ఎన్టీ రామారావు గారితో పోయినారు, ఎంజీఆర్తో పోయినారు. మంచి ప్రజల గురించి ఆలోచించారు. ఇప్పుడు వేరే ఒకరిద్దరు ఉన్నారు, ఆ కేజ్రీవాల్ అంత ఒకరిద్దరు ఉన్నారు. ఆ ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ముందు లేరు. రాజకీయ నాయకులు
ఎవరు ఆ ఒక్కరు ఇద్దరు ఎవరు?
కేజ్రీవాల్ ఒకటి, మన జగన్ గారు ఒకరు, ఏమో ఇద్దరు ముగ్గురు ఉన్నారు మన దేశంలో. మిగతా ఎంత దొంగలే.
మొత్తానికి మీకు మీ అభిప్రాయం ఎవరు వస్తే బాగుంటుంది?
మనకి జగన్ గారు ఏమో ప్రజల గురించి, పేదవాళ్ళ గురించి ఆలోచిస్తారు, కానీ సామాజిక న్యాయం లేదు. ధరల గురించి ఆలోచించడం కానీ, ఏమో ధరల గురించి ఆలోచించడం కానీ ఆయన దగ్గర లేదు. కరెంటు ధరలు పెరిగిపోయినాయి. అందరి గురించి అంటే ఒక రాజు అంటే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించాలా. పేదవాడి గురించి, ఆయన పేదవాడి గురించి ఆలోచిస్తారేమో కానీ అది మన సామాజిక న్యాయం అంటూ లేదు. అంటే అందరి గురించి ఆలోచించాలా, అన్ని వర్గాల గురించి ఆలోచించాలా, అందరూ బాగుండాలన్నారు. కానీ ఆయన ఒకే వర్గం గురించి ఆలోచిస్తారు. ఆటో డ్రైవర్లు, పేదవాళ్ళు, ఇలాంటి వారి గురించి ఆలోచిస్తారు. అది అటువంటి రాజు కాదు, తగినది కాదు. అందరి
మార్చుకుంటే బాగుంటుంది అంటారా?
మార్చుకుంటే మనసత్తు మార్చుకోవాలి,
లేదు, పార్టీ కాదు, మనస్తత్వం మార్చుకుంటే బాగుంటుంది.
మనసత్తు మార్చుకుంటే మంచిది. అందరి గురించి ఆలోచించాలి ఆయన, కానీ ఒక వర్గం గురించి ఆలోచిస్తారు, పేదవారి గురించి ఆలోచిస్తారు ఆయన.
సూపర్, ఖచ్చితంగా sir, thank you. Andhra Pradesh next A government వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
మా అభిప్రాయం వచ్చి మా జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది.
ఎందుకని సార్?
ఎందుకంటే ఇంతకుముందు నేను విలేజ్ టైప్లో ఉండేటప్పుడంతా మేము సచివాలయం బయటకు పోయి తిరిగి మండలానికి ఒక మండలానికి పోయి నేను చాలా ఈడ్చుగా కష్టపడినాను. ఊర్లోనే ఉంది అన్ని, ఏముంది సచివాలయం ఉంది, రైతు భరోసా ఉంది, అన్ని హ్యాపీ ఊర్లోనే ఉంది, పింఛన్ ఉంది, చిన్న చిన్న పిల్లలుగా అమ్మ వేశారు, మనకి రైతు భరోసా ఇచ్చారు. మళ్ళీ మనకి ఆ తాత అమ్మకి ఇంటికాడ వచ్చి అందరికి లేపు ఎవరు దాన్ని లేపిస్తున్నారు పింఛను. ఈ గవర్నమెంట్ బాగుంది కదా. గత వాళ్ళ 10 ఏళ్ళు ఏం చేసినారు? 10 ఏళ్ళు ఉన్నారు జగన్ గారు, ఏం చేసినారు? అది ఏం లేదు కదా, ఆ సైకిల్ లేదు కదా. ఏమైతే చేయడం తీసుకున్నారు అంతే. పెద్ద పెద్ద నాయక ఖాతాలు అంటారా అట్లే ఉన్నారు. ఇప్పుడు ఆ పార్టీ లేదబ్బా, ఈ పార్టీ లేదబ్బా, ఆ పని లేదు కదా. ఆ పార్టీలో ఉంటే సరిపోతుందా? సరిపోతుంది.
Right, thank you. Andhra రాష్ట్రంలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
ఎలక్షన్ గురించా సార్?
మీ అభిప్రాయం.
చెప్పలేము సార్, ఇప్పుడు ఏం జరుగుతుంది ఎలక్షన్లో టఫ్గానే ఉంటుంది.
కానీ ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
అభిప్రాయం చెప్పలేము సార్ అది, ఎందుకంటే పోటీగానే ఉంటుంది. కరెక్ట్గా ఓపెన్గా చెప్పలేము కదా సార్. ఇప్పుడు చెప్పి మళ్ళీ అది జరిగినాక ఒకటి ఉంటుంది. అవును,
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
అది నాదేం సార్ చెప్పండి.
మీ అభిప్రాయం
ఇదే వస్తుంది సార్, జగన్ వస్తుంది.
ఎందుకని?
చాలా చేయాలి స్కీమ్లో అలాగే.
आंध्र प्रदेश में कौन सा गवर्नमेंट आया तो अच्छा लगता है आपको?
मेरे को आइडिया नहीं है इसमें।
क्या अभी जगन मोहन रेड्डी को देख रहे हैं, chandrababu नायडू और अब उधर देखा तो पवन कल्याण आ रहे थे।
जगनमोहन रेड्डी अच्छा है।
हाँ?
जगनमोहन रेड्डी, हाँ, जगनमोहन रेड्डी अच्छा है।
हाँ।
पहले से इसका बैकग्राउंड भी अच्छा है। इसके फादर है ना।
हाँ, सेंटर में कौन सा आया तो अच्छा लगता है?
सेंटर में कांग्रेस अच्छा है। बीजेपी अब ज्यादा करप्शन कर दिया। ओ इसका क्या उसको बोलते हैं, सेंटर में मोदी है ना, उसका वो मिलिट्री के लिए अच्छा है। वो क्या उसको बोलते हैं,
क्या बोलते हैं, देश के लिए अच्छा नहीं बोलता क्या?
वो देश के लिए अच्छा है बट सेना के लिए अच्छा है। सेना मीन्स मतलब मिलिट्री है ना, वो इसके लिए अच्छा है बट देश के लिए स्टूडेंट एम्प्लॉय के लिए अच्छा नहीं है।
ठीक है, अच्छी बात, thank you. Andhra Pradesh లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
అందరూ వస్తే బాగానే ఉంటుంది, chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుంది అని.
సూపర్. ఎందుకని సార్?
అదే కొద్దిగా ఉపాధి, ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తున్నాను, కొద్దిగా డెవలప్మెంట్ అవుతున్నాను, ఏదో ఒక నాలుగు కంపెనీలు వస్తే కొద్దిగా బాగుంటుందని. కాబట్టి అందరూ కొద్దిగా మార్పు ఉంటే బాగుంటుందని కొంతమంది కోరుకున్నారు.
ఏది వస్తే బాగుంటుంది?
ఏది మళ్ళీ వేయండి, మనం నమ్మేస్తాడు chandrababu జగన్.
అది చెప్తే కదా, అమ్మేస్తుందా? ఆంధ్ర రాష్ట్రంలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నాకు janasena వస్తే బాగుంటుంది నాకు.
ఎందుకంటే
ఎందుకంటే పవన్ కళ్యాణ్ బాగా చేస్తాడు, అంటే అన్ని సేవా కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొంటున్నాడు కాబట్టి అతను వస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ఇప్పుడు టీడీపీతో పొత్తుకు తెచ్చున్నారు కాబట్టి ఇంకా మనం ఆ గవర్నమెంట్కే సపోర్ట్ చేయాలి. అందువల్ల టీడీపీ janasena ఆ కూటమి వస్తేనే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని వస్తారని మీ అభిప్రాయమా?
అవును బ్రో, అవును బ్రో.
Super, thank you.
Thank you.
Andhra రాష్ట్రంలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
సరే పెట్టారు.
మీ ఇష్టం, మీ అభిప్రాయం చెప్పండి అంతే, తప్పే లేదు. ఇప్పుడు నేను ఎంత టోటల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతా వస్తున్నా, మీ అభిప్రాయం చెప్పండి.
నాకు టీడీపీ వస్తే బాగుంటుంది.
రైట్, ఎందుకని?
ఎందుకంటే అసలు డెవలప్మెంట్ అవుతుంది అనేసి ఒక ఇది, పిల్లకాయలు ఎదుగుదల, ఉద్యోగాలు వస్తాయని ఒక అభిప్రాయం.
Right, thank you sir. Andhra రాష్ట్రంలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
chandrababu పక్క ఆంధ్రప్రదేశ్ మొత్తం chandrababu సీఎం వస్తాడు.
రైట్, సూపర్. ఎందుకని?
ఇప్పుడు జగన్ ఏం చేశాడు? జగన్ ఏం చేయట్లేదు. చేసిన మోసం చేసి రైతులకు వాళ్ళు లోన్ ఇచ్చిన సలహాలు రైతులకు ఇచ్చిన డబ్బులు కూడా లాక్కున్నారు. భూములకి ఏమంత లాక్కునేసి వంద రైతులు చాలా పేదవాళ్ళని చేసి ఇంకా వీళ్ళు లాక్కుని చేస్తున్నారు. అలా chandrababu గారు ఇచ్చేది మనం లాక్కుంటారు వాటి ఇది వచ్చాను జగన్. అందుకని ఇప్పుడు చాలా చాలా మంది మారినారు. లేడీస్ పెద్ద ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క లేడీస్ పెద్ద పిల్లలు పెద్ద అందరూ చూసి chandrababu పెద్ద chandrababu సీఎం రావాలి అని కోరుకుంటున్నారు. అందరూ గ్యారంటీ వస్తాడు పక్క.